వెనకకు పో మహావీర్. నేను కనపడా. వీటిని కట్ చేద్దాం.
ఓకే ఓకే కట్ చేయి.
చేసిండ్లే, కట్ చేసిండ్లే కానీ
నువ్వు మొత్తం కనపడుతున్నావు.
కట్ చేసిన.
కొంచెం దూరం జరిగిన రెండు పల్లి పట్టీలు కనపడుతున్నాయి, నువ్వు కూడా కనపడుతున్నావు.
ఓకే
ఇప్పుడు హనుమాను కూడా కనపడుతుంది. హనుమాను వినాయకుడు కనపడుతుంది. హనుమాన్ కనపడట్లేడు, నీ తడలో అడ్డుంది.
ఓకే, ఇట్లా కట్ చేసుకుంటే ఇది కట్ చేసిన ఇంతకు ముందు, ఇప్పుడు ఇది కట్ చేసిన.
ఓకే
ఇంకా చల్లారినాక, ఇది చల్లారినాక తీసుకుందాం. ఓకేనా? ఇంకా పో, నువ్వు పో.
ఇప్పుడు చూసుకో, నేను తీసిన వీడియో ఇప్పుడు చూడు.
చూస్తా కానీ ఇంక కూర్చో, కూర్చో, ఇంకా అక్కడ కూర్చో.
ఇదిగో తీసుకో, ఇది నీదే.
ఎందుకు? ఏమొద్దు, వస్తూనే ఉంది. కూర్చో ఇంకా అక్కడ.
నేను తీసిన వీడియో ఇప్పుడు కనపడుతుందా?
కనపడుతుంది కానీ నువ్వు పెట్టుకో మహావీర్.
అప్పుడు చాలా వస్తున్నాయని చెప్పనా?
ఓకే
ఓకే హలో ఫ్రెండ్స్, మా డాడీ నేను బయట కొనుక్కొచ్చుంటే నేను బయట కొనుక్కొచ్చుకుంటుంటే ఏ పల్లి పట్టీలు ఓ కొన్ని వస్తున్నాయి.
ఓకే.
అందుకే ఇంట్లో చేసుకుంటే చాలా వస్తున్నాయి. చాలా పట్టీలు దొంగతనం చేసిన. ఆ బయట కొనుక్కొచ్చుకుంటే ఏ బెల్లంతో ఏ పల్లీలతో చేస్తారుగా తెలియదుగా మనకి.
తెలియదు మనకి.
అందుకే ఇంట్లో చేసుకుంటే కల్తీ లేదు, తేడా లేదు.
అవును,
అవును
ఓకేనా?
ఓకే ఓకే వద్దు, ఓకే వద్దు ఫ్రెండ్స్,
ఇవేమో డ్రై ఫ్రూట్స్ లడ్డూలు మహావీర్. ఏమేమి అమ్మాయి దేనితో చేసింది?
మర్చిపోయాను మరి రేపు.
ఇలా పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, ఇంకా నువ్వులు, ఇంకా ఇంకేంటి పుచ్చ గింజలు, ఇంకా ఖర్జూర పండ్లు అన్నీ వేసి చేసింది. దీంట్లో జీడిపప్పు, బాదం పప్పు,
ఇప్పుడు నేను చెప్తా.
కొంచెం బెల్లం వేసి చేసింది.
హలో ఫ్రెండ్స్,
ఖర్జూర పేస్ట్, ఖర్జూర పండ్ల పేస్ట్.
ఇంకా ఈ లడ్డు దేంతో తయారు చేసిందంటే మా మమ్మీ లడ్డు చేసింది.
ఇదేమో ఇదేమో అల్లం మురబ్బ.
మమ్మీ మమ్మీ అల్లం డబ్బా చేసింది. ఇంకేం చేసిందంటే చింతపండు చేసింది, చింతపండు చేసింది, చింతపండు చేసింది,
ఇంకో ఇవి అల్లం మురబ్బ. ఇది బెల్లం, అల్లం, మిరియాలు, పసుపుతోటి. బా అల్లం స్మెల్ చూడు ఎంత మంచిగా
చింతపండు చేయలే.
స్మెల్ ఎట్లా వస్తుంది అల్లం స్మెల్.
కారం కారం వస్తుంది మళ్ళీ అయితే.
అబ్బా, ఇది కూడా దీనికి అతుక్కుంది.
ఇవి నీకు అతుకుంటాయాలి, అతుకుంటాయాలి మహావీర్, ఏం కావాలి?
ఇది ఇక్కడ.
తిను, చేతులు కడుక్కున్నావా? తిను.
ఇది చాలా బలం.
తిను మహావీర్, నీకోసం ఇవన్నీ.
నేనంటే ఇష్టం మా మమ్మీ డాడీకి, హెల్తీగా ఉండాలని చేసిండ్రు.
అవును.
చచ్చిపోకూడదని ఎప్పుడు ఇలా చేస్తారు. న్యాచురల్స్ అన్ని. లావున్న లావున్నోళ్ళు ఎవరైనా నేను నేను చేసిన నేను నా రోజు ఎవరైనా లావున్న వాళ్ళు ఎవరైనా రోజు నా వీడియోని చూడండి. అప్పుడు నా వీడియోలో ఉన్న ఆరోగ్యమైన ఫుడ్ మీరు చేసుకోండి. చేసుకొని రోజు తింటే బలం వచ్చి లావు తగ్గుతారు. అవునా? అవునా డాడీ?
అవును.
అవును. మా డాడీ డాక్టరు, అందుకే ఇవన్నీ చేపిస్తుండు. మా మమ్మీ తోడు. మా డాడీ డాక్టరు, టీచరు.
ఓకేనా? ఓకేనా మహా?
ఓకే, మీరు కూడా ఇంట్లోనే ఇట్లా చేసుకొని తినండి.